అన్ని కూడా కల్పించాలి. గౌతమ్ బుద్ధ టౌన్షిప్ లో ప్రామిస్ చేసిన అమెనిటీస్ అన్ని కూడా కల్పించాలి, కల్పించాలి. రాజేంద్ర ప్రసాద్, మహేశ్వర్ రెడ్డి అరాచక గౌతమ్ బుద్ధ టౌన్షిప్ లో శాంతిని, గౌతమ్ బుద్ధలో శాంతిని మాకు.
18లో టౌన్షిప్ మొదలుపెట్టిన తర్వాత మొదటగా మాకు అక్కడ ఒక క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్ కడతామని చెప్పి క్లబ్ హౌస్ను ఫంక్షన్ హాల్ కంప్లీట్ చేశారు. దాన్ని చూపించి దాని వెనకాల స్విమ్మింగ్ పూల్ కడతాము, షటిల్ కోర్టు కన్స్ట్రక్షన్ మొదలుపెట్టారు, మాకు షాపింగ్ కాంప్లెక్స్ మొదలుపెట్టారు. ఇవన్నీ మీరు టౌన్కు దూరంగా ఇక్కడికి వస్తున్నారు కాబట్టి మీకు ఈ సదుపాయాలను ఇక్కడ ఏర్పరుస్తున్నామని చెప్పి రూపాయి విలువైన స్థలాన్ని 10 రూపాయలకు మాకు అంటగట్టారు. సరే, దూరం టౌన్ నుంచి దూరంగా వచ్చినా మాకు ఈ సదుపాయాలు ఉంటాయి కదా అనే ఉద్దేశంతో మేము అక్కడికి వచ్చి ఇల్లు కట్టుకున్నాం. ఇల్లు కట్టుకున్న తర్వాత అక్కడ మాకు చెప్పిన క్లబ్ హౌస్, ఫంక్షన్ హాల్ వాళ్ళు సొంతం చేసుకొని సుమారు ఎన్నో కోట్ల విలువ రూపాయలైన ఆస్తిని వాళ్ళు సొంతానికి వాడుకుంటూ రిజిస్టర్ ఆఫీసుకు రెంట్కి ఇచ్చేసేసారు. తర్వాత దాని వెనకాల స్విమ్మింగ్ పూల్ కడతామన్న స్థలాన్ని కూడా అమ్మేసుకున్నారు. తర్వాత మా కోసం షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు, తర్వాత పూజారికి ఒక క్వార్టర్స్ కట్టించిన బిల్డింగ్ను కూడా వాళ్ళ సొంతానికి వాడుకుంటూ అది కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేయడం లేదు. దాని పక్కన ఉన్న షటిల్ కోర్టు జిమ్మును మేము అడంగా అడంగా కంప్లీట్ చేసి దీన్ని కూడా కింది స్థాయి అధికారులతో కొంత కుమ్మక్కయ్యి సీజ్ చేపించి దాన్ని కూడా వాళ్ళు స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంతేకాక వీటిపైన మేము ఏదైనా ప్రశ్నిస్తా అంటే కనుక వ్యక్తిగతంగా మా మీద ఘర్షణకు దిగడం కానీ, తర్వాత బెదిరింపులు పాల్పడడం కానీ చేస్తూ ఉన్నారు. అక్కడ ప్రశాంతమైన ఉన్న వాతావరణాన్ని వాళ్ళు కొంత చెడగొట్టి అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దీనిపైన పై అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. మేము గత 3 నెలల నుంచి అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాము, కానీ ఎవరైనా అక్కడికి వచ్చి కనీసం అక్కడ విచారణ చేసి మాకు న్యాయం చేయడం లేదు. అందుకోసమే ఈరోజు కలెక్టర్ గారికి విన్నవించుకోవడం కోసం ఇక్కడ అందరం వచ్చేసాము. మాకు అక్కడ మాకు చెప్పిన క్లబ్ హౌస్ ఫంక్షన్ హాల్ను రిజిస్టర్ ఆఫీస్కి ఇచ్చేసారు. అది మాకు హ్యాండ్ ఓవర్ చేయడం లేదు. అది హ్యాండ్ ఓవర్ చేయమని చెప్తున్నాం. తర్వాత మాకు అక్కడ మాకు షాపింగ్ కాంప్లెక్స్ కట్టిన రూమ్స్ను ఆ పూజారి క్వార్టర్స్ హ్యాండ్ ఓవర్ చేయమంటున్నాం. మాకు ఆ షటిల్ కోర్టును సీజ్ చేసేశారు. అది ఓపెన్ చేయించమని మేము అడుగుతున్నాము. తర్వాత 23/7/2023 ప్రకారము ఒక అసోసియేషన్ ఫామ్ అయిన తర్వాత వాళ్ళకి సంబంధించిన బాధ్యతలు, హక్కులన్నీ అసోసియేషన్కు వాళ్ళకి ఇవ్వాలా. అవి కూడా ఇవ్వకపోగా దానికి లేఅవుట్కి సంబంధించిన అప్రూవల్స్ కానీ డ్రాయింగ్స్ కానీ ఏవి మాకు హ్యాండ్ ఓవర్ చేయడం లేదు. ఆ మెయింటెనెన్స్ ఆపేసి సడన్గా వెళ్ళిపోయారు. ఇప్పుడు మేము గత 3 నెలల నుంచి మేమే మెయింటైన్ చేసుకుంటున్నాము. వాళ్ళు ఇక్కడ మమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
మేమిద్దరము మా యొక్క రిటైర్మెంట్ డబ్బుతో ఇక్కడ ఫెసిలిటీస్ బాగున్నాయి గౌతమ్ బుద్ధ టౌన్షిప్లోని అక్కడ మేము స్థలం తీసుకొని ఇండ్లు కట్టుకోవడం జరిగింది. వాళ్ళు మాకు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు వాళ్ళు కొన్ని పాయింట్లన్నీ రాసి మాకు కల్పించే సౌకర్యాలన్నీ దాంట్లో రాసి మాకు ఒక సంతకం చేసి పేపర్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా సంతకాలతో ఇచ్చినారు వాళ్ళు. వాళ్ళు 2003 వరకు మెయింటెనెన్స్ చేసి మాకు 2023 వరకు వాళ్ళు మాకు మెయింటెనెన్స్ చేసి మాకు అప్పచెప్తామని చెప్పారు. ఆ తర్వాత రాజేంద్రారెడ్డి మీటింగ్ పెట్టుకొని 2024 వరకు మేము చేస్తాము అని చెప్పినారు. దానికి కూడా మేము ఓకే అన్నాము. కానీ వాళ్ళు మధ్యలోనే మేము మాకు కల్పించాల్సిన సౌకర్యాల గురించి మేము అడగడం వలన మధ్యలోనే వాళ్ళు డిసెంబర్ 10వ తేదీన ఎవరికీ చెప్పకుండా లోపలుండే సెక్యూరిటీని, క్లీనింగ్ వాళ్ళను, కార్పొరేషన్ వాళ్ళని అందరినీ రావద్దని చెప్పి మధ్యలోనే వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. అయినా కూడా మేమంతా మాకు ఆల్రెడీ మేము కమిటీ ఏర్పడి ఉండింది కాబట్టి కమిటీ వాళ్ళు మాకు సెక్యూరిటీని కల్పించడం, సీసీ కెమెరాను ఒకటి ఏర్పాటు చేయడం, లోపల క్లీనింగ్ సెక్షను, తర్వాత టెంపుల్కు ఒక కమిటీని, షటిల్ కోర్టుకు ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని మేము సాఫీగా రన్ చేసుకుంటున్నాం. కానీ వాళ్ళు మేము సాఫీగా రన్ చేసుకోవడం కూడా చూసి ఓర్వలేక మళ్ళీ వచ్చి షటిల్ కోర్టును వాళ్ళు ఆక్యుపై చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు మాకు స్విమ్మింగ్ పూలు, క్లబ్ హౌస్ కట్టించకుండా ఉండడమే కాకుండా మళ్ళీ ఈరోజు మేము ప్రశాంతంగా జీవించనీయకుండా దౌర్జన్యం చేస్తున్నారు.
షిప్లో ఎటువంటి అపార్ట్మెంట్లు కన్స్ట్రక్షన్ చేయకూడదని క్లియర్గా రెండో పాయింట్లోనే వాళ్ళు మెన్షన్ చేశారు. కేవలం ఈ నిబంధనలను వాళ్ళే ఉల్లంఘించి ఒకటో రోడ్లో అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేశారు. అదే ఉద్దేశం, దురుద్దేశంతోనే ఒక ఏదైతే క్లబ్ హౌస్ కట్టారో అది చివర కట్టుకొని, కట్టిన తర్వాత దాన్ని బయటికి రెంట్కి ఇచ్చేసి దాన్ని కాంపౌండ్ బయట నుంచి సపరేట్ చేసేసుకొని వాళ్ళ సొంతకు బాడగ 1,50,000 రూపాయలు బాడకి ఇచ్చుకొని వాళ్ళ 6 కోట్ల రూపాయలు విలువ చేసే క్లబ్ హౌస్ వాళ్ళ సొంతానికి వాడేసుకుంటున్నారు. అదేవిధంగా ఇప్పుడు షటిల్ కోర్ట్ ఏదైతే చివరిలో నిర్మించినారో ఆ షటిల్ కోర్టు కూడా ఇది మా సొంతము అని చెప్పి తాళాలు వేసడం జరుగుతుంది. వాళ్ళు ఒరిజినల్గా మా అందరికీ చూపించిన లేఅవుట్ అప్రూవల్లో క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్ ఇవన్నీ ఉన్నాయి. ఒకటో రోడ్డు, రెండో రోడ్లో సంబంధించిన ఒరిజినల్ అప్రూవల్లో యాక్చువల్గా ఇవన్నీ మెన్షన్ చేశారు. ఒకటో రోడ్లో కూడా అప్రూవల్